భీమవరం వెళ్ళామంటే మావుళ్ళమ్మ తల్లిని దర్శనం చేసుకోకుండా ఎలా వస్తాం చెప్పండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒక ఫంక్షన్కి అటెండ్ అవుదామని వెళ్ళి మావుళ్ళమ్మ తల్లిని దర్శనం చేసుకుందామని వెళ్ళాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా భీమవరానికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న యనముదురు అనే విలేజ్కి వెళ్ళాం. అక్కడ తలక్రిందులుగా తపస్సు చేసే శివయ్యని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. ఈ ఈశ్వరుడు తలక్రిందులుగా యోగాసనాలలో ఒకటైన శీర్షాసనంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. పరమేశ్వరుని తల నేలను తాకితే కాళ్ళు ఆకాశం వైపు ఉన్నట్లుగా కనపడే ఆ పరమేశ్వరుని విగ్రహం ఒక వింతైతే, ఆ స్వామి ఆలయం ఎదుట ఉన్న కోనేరు మరొక అద్భుతం అని చెప్పొచ్చు. ఈ ఆలయాన్ని శ్రీ శక్తీశ్వర ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయంలో పరమేశ్వరుడు తలక్రిందుగా శీర్షాసనంలో కనిపిస్తే, ఆయన ప్రక్కనే ఒకే పానవట్టంపై పార్వతీదేవి 3 నెలల పసిబిడ్డగా ఉన్న కుమారస్వామిని ఒడిలో పడుకోబెట్టుకుని ఉన్న విగ్రహం మరొక విశేషంగా చెప్పుకోవచ్చు. శివపార్వతులు ఇద్దరూ ఈ విధంగా దర్శనమివ్వడం.